కొడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండల్ కొడంగల్ నియోజకవర్గ మీడియా మిత్రులకు నా నమస్కారం. కొడంగల్ నియోజకవర్గంలో బొమ్రాస్పేట అక్కింపేట గ్రామంలో బొమ్రాస్పేట మండలంలో జూనియర్ కాలేజ్ గురించి ప్రస్తావన రావడం జరిగింది. మరి అక్కడ జూనియర్ కాలేజీ ఏదైతే లేకున్నా కూడా బొమ్రాస్పేటలో కానీ అక్కింపేటలో కానీ లెక్చరర్ పోస్టులు నియమించడం జరిగింది జరుగుతున్నది. మరి దౌలతాబాద్ మండలంలో జూనియర్ కాలేజీ మా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారు తీసుకొచ్చిన తర్వాత టూ ఇయర్స్ కాలేజ్ రన్ చేయడం జరిగింది. కానీ మరి ఇక్కడున్న దౌలతాబాద్ మండల కాంగ్రెస్ నాయకులారా, మరి మీరు ఏం చేస్తుర్రు? మన దౌలతాబాద్ మండల్ జూనియర్ కాలేజీ రెండు సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన పట్నం నరేందర్ రెడ్డి గారి సహకారంతో అక్కడ జూనియర్ కాలేజ్ తీసుకొచ్చి వంద మంది స్టూడెంట్స్ కాలేజీ రన్ చేస్తుంటే ఇప్పుడు ఆ కాలేజీ నడుపుకోలేని స్థితిలో ఈరోజు కొడంగల్ నియోజకవర్గం సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా తిరుపతి రెడ్డి గారు కావచ్చు, దౌలతాబాద్ మండలి ఏ పాపం చేసింది? మీ కాంగ్రెస్ పార్టీకే కదా ఐదు వేల మెజార్టీ ఇచ్చింది. ఐదు వేల మెజార్టీ ఇచ్చినందుకు ఈరోజు జూనియర్ కాలేజీ తీసుకుపోయి బొమ్రాస్పేటలో వేస్తున్నారా, మరి అక్కింపేటలో నియమిస్తున్నారా? ఒక్కసారి గమనించండి. మరి అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఒక్కరు స్పందించకపోవడం మన దురదృష్టకరం. ఎందుకంటే దౌలతాబాద్ మండలం అభివృద్ధి చెందితే అక్కడ ఉన్న నిరుద్యోగులు బాగుపడతారు, విద్యార్థులు బాగుపడతారు అనే ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ బొమ్రాస్పేట జూనియర్ కాలేజ్కి లెక్చరర్లు కావచ్చు, అదేవిధంగా అక్కింపేట గ్రామంలో ఏదైతే శాంక్షన్ అయిన జూనియర్ కాలేజ్కి లెక్చరర్ స్టాఫ్ను నియమిస్తున్నారు. కానీ దౌలతాబాద్ మండలంలో నడిచే జూనియర్ కాలేజీని ఇదివరకు ఒక్క రోజు గిట క్లాసులు స్టార్ట్ చేయకపోవడం మా దురదృష్టకరం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా తిరుపతి రెడ్డి గారు కావచ్చు, మీకు నమస్కరించి చెప్తున్నా, దౌలతాబాద్ మండలంలో ఉన్న జూనియర్ కాలేజీని మళ్ళా నడిపియండి, మళ్ళా స్టాఫ్ను నియమించండి, లెక్చరర్లను ఇవ్వండి. ఏదైతే బొమ్రాస్పేటకి ఇస్తున్నారో, ఏదైతే అక్కింపేటకి ఇస్తున్నారో అదే దౌలతాబాద్ మండలంలో జూనియర్ కాలేజీ రన్ అయ్యే రన్ అయ్యే విధంగా చూడండి. కానీ అక్కడున్న ఖాళీను బంద్ చేసి కొడంగల్ జూనియర్ కాలేజీకి పంపిస్తున్నారు. మరి అక్కడ దౌలతాబాద్ మండల మండల్లో కాంగ్రెస్ నాయకులు మరి ఏం చేస్తున్నారు? గాడిద పండ్లు దమ్ముతున్నారా? మరి ఏం చేస్తున్నారు? వాళ్ళ సెటిల్మెంట్లకు భూ కబ్జాలకే తరిపోయారు. కాబట్టి దౌలతాబాద్లో ఉన్న నిరుద్యోగులారా, విద్యార్థులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రంలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి గారి సహకారంతో జూనియర్ కాలేజ్ తీసుకొస్తే ఇప్పుడున్న జూనియర్ కాలేజీని నడవలేక కొడంగల్కి తీసుకుపోవడం జరిగింది. కానీ ఏదైతే బొమ్మరాజ్పేటలో తెచ్చిండో జూనియర్ కాలేజీని, అదే అక్కింపేటలో ఏదైతే రేపు రవీంద్ర భారతిలో లెక్చరర్స్ పోస్ట్ వేస్తున్నాడు, కానీ దౌలతాబాద్ మండలకు కూడా లెక్చరర్స్ పోస్ట్ వేయాలి, జూనియర్ కాలేజీ అని చాలు చేయాలని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడున్న దౌలతాబాద్ మండలంలో కాంగ్రెస్ నాయకులారా, ఒక్కసారి మన కాలేజ్ గురించి ఎన్నిసార్లు కొట్లాడినామో మీకు తెలుసు. కానీ ఉన్న కాలేజీని మీ సీఎం గారికి చెప్పండి, సీఎం ఏం తలుచుకుంటే అది అవుతుంది. జూనియర్ కాలేజ్కి వెంటనే లెక్చరర్స్ని నియమించాలని నేను దౌలతాబాద్ మండల ప్రజల తరపున, విద్యార్థుల తరపున, అదేవిధంగా నిరుద్యోగుల తరపు నుంచి హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు మరి ఏం చేస్తున్నారు? మరి మీరే సీఎం గారికి మండలం నుంచి ఐదు వేల మెజార్టీ ఇచ్చిన దౌలతాబాద్ మండలంలో జూనియర్ కాలేజీ నడకపోవడం అంటే మీ దురదృష్టకరం. ఎందుకంటే ఒక్కసారి మీరు కాంగ్రెస్ నాయకులు పెద్ద పెద్ద గప్పలు కొడతారు, మరి ఇప్పుడు ఏం చేస్తుర్రు? ఏ ఏం చేస్తుర్రు మీరు? మరి సీఎంని అడగొచ్చు కదా, మరి వేరే మండల్లో లెక్చరర్లు ఎట్లా ఇస్తారో మన మండల్లో ఎందుకు ఇయ్యరని పెద్ద పెద్ద నాయకులు ఉండరు దౌలతాబాద్లో. ఏ కాంపిటీషన్ వచ్చినా మీరే కదా, ఏం మాట్లాడినా కాంగ్రెస్ నాయకులు కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి మీరు ఆలోచించాలి. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు జూనియర్ కాలేజీలు నడపాలి, లెక్చరర్లను వెంటనే వేయాలని, లేదా వేయని పక్షంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నుంచి విద్యార్థి లోకాన్ని పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మనం చేసి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నరేందర్ అన్న. Thank you.